హాయ్ అండి, welcome back to our channel Thanu Janu 19. నేనైతే ఈరోజు కొబ్బరి పాలతో పులావ్ చేయబోతున్నానండి. ఈ రెసిపీని మీకు కూడా చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. సో వీటికి కావాల్సినవి పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు అండ్ ఆనియన్స్, కొబ్బరి కావాలి. సో ఈ కొబ్బరిని నేను మిక్సీ ఆడించాను. వీటితో నేను ఏదైనా పల్చటి క్లాత్తో ఈ పాలుని తీసానండి బయటికి. సో నేను ఇలా మిక్స్ చేసిన ఈ పాలతో కొబ్బరి పులావ్ని చేయబోతున్నాను. So please do watch this video. నేనైతే 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకున్నానండి. గీ లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇందులోకి 2 లవంగా, 2 యాలకులు, ఇందాక కట్ చేసుకున్నాను కదండి, క్యారెట్, ఆలు, ఆనియన్ మొత్తం వేసేసాను. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి కొంచెం రెడ్డిష్ బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. సో నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకోవట్లేదండి. ఇది ఆప్షనల్, మీ ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైస్ తీసుకోవచ్చు. సో నేనైతే నార్మల్ రైస్, ఇది వాష్ చేసి పెట్టుకున్న రైస్ అండి, ఇవి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. సో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ కదండి. నేను ఇక్కడ నాకు వచ్చేసి ఒక గ్లాస్ పాలు వచ్చింది. సో ఈ కోకోనట్ పాలు నేను మిగిలినవి వాటర్ తీసుకున్నానండి, ఇందులో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కోకోనట్ పాలని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఇందులోకి. కోకోనట్ పాలు, ఈ వాటరు రెండు ఈక్వల్ లెంత్లో ఉండాలండి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. చూడండి, 3 విజిల్స్ రానిచ్చాను. చెప్పడం మర్చిపోయానండి, లాస్ట్లో సాల్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను. సో నేను మా ఇంట్లో చిన్న పాప ఉంది కదా, నేను వాళ్ళకి తగ్గట్టు యాడ్ చేసుకుంటాను. ఎమ్మి ఎమ్మి డిలీషియస్ కోకోనట్ పాలు రైస్ రెడీ అండి.
నేనైతే కోకోనట్ పులావ్ రైస్లోకి మిల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఇది మీ ఇష్టము, ఏదైనా గ్రేవీ కర్రీ ఏదైనా చేసుకోవచ్చు. సో నేనైతే మిల్ మేకర్ ఉంది కాబట్టి ఇంట్లో మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి, yummy yummy pulao rice and meal maker curry ready అయిపోయింది. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ లాస్ట్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.